కానీ ఐదుగురికి 550 పైన మార్కులు వచ్చినాయి. దీనిలో భాగంగా గౌరవనీయులు మా మాజీ మంత్రివర్యులు మన సత్తెనపల్లి శాసనసభ్యులు వారు ఈ ఐదుగురు కూడా ఒక్కొక్కరికి 15,000 రూపాయలు వీళ్ళకి స్కాలర్షిప్ ఇచ్చి ఇలా గౌరవించటం. ఈ అనుపాలెం హై స్కూల్లో ఉన్నటువంటి అనుపాలెం, అంచులూరుపాలెం రెండు స్కూల్లో ఒక ఐదుగురికి వచ్చిన ఈ 550 పైన మార్కులకి మన శాసనసభ్యులు వారు కన్నా లక్ష్మీనారాయణ గారు 15,000 రూపాయలు ఇచ్చారు. ఈ సభాముఖంగా ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే చదువుకునే వాళ్ళకి సహాయం చేసే వాళ్ళు, వాళ్ళు మహానుభావులు, వాళ్ళు దేవుడితో సమానంగా పోలుస్తాను నేను. ఎందుకంటే నా స్థాయికి నేను చేయలేకపోవచ్చు. ఇప్పుడు 15,000 అంటే మీకు ఒక కాలేజీ ఫీజో లేకపోతే ఒక హాస్టల్ ఫీజుకో ఉపయోగపడుతుంది. నేను అంత సహాయం చేయలేకపోవచ్చు. చేయగలిగిన దాన హృదయం ఉన్న వాళ్ళు, ఆస్తులు ఉన్న వాళ్ళు చాలామంది, వాళ్ళకి చేసే హృదయం లేకపోవచ్చు. సారి చేయగలిగినటువంటి వ్యక్తి చేశారు.